అంటే ఆనాడు జేఎన్యూ కాన్సెప్ట్ వీళ్ళకి ఆ ఫండింగ్ వస్తుంది, వీళ్ళకి వచ్చిందా లేదా అన్నది తెలియదు.
హ్మ్. హ్మ్. అదే.
ఎందుకంటే వీళ్ళు వెంటనే స్టేట్మెంట్ మా మాకు ఏ సంస్థతో సంబంధం లేదు, మేము ఈ దేశంలో నల్ల చట్టాలకు వ్యతిరేకంగా చేశాం అది ఇదని నిందించారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అర్థం ఏంటి? ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చింది?
హ్మ్. హ్మ్.
దర్యాప్తు లోపే.
హ్మ్.
అంటే సంథింగ్ ఏదో ఎవరితోనో లింకప్ అయ్యి ఉంటుంది, అది భవిష్యత్తులో తేలాల్సి.
హ్మ్. హ్మ్. దేశం లోపలే శత్రువులను తయారు చేస్తున్నాయి ఇలాంటి సూరజ్ సంస్థలు కేంద్ర ప్రభుత్వాలు.
ఖచ్చితంగా మీరు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే ఆయన ఇంతకుముందు చనిపోయినటువంటి త్రివిధ దళాధిపతి ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అది క్లియర్.
హ్మ్. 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 హ్మ్.
మనం రెండున్నర యుద్ధానికి సిద్ధం కావాలి అని.
హుహు.
రెండున్నర ఏంటి?
హ్మ్.
చైనాతో గొడవ ఉంది, పాకిస్తాన్తో ఉంది, మరి మూడవ అర ఏంటి?
హ్మ్. హ్మ్.
అదే భారతదేశంలోని దేశద్రోహులు. రేపు పొద్దున యుద్ధమే జరిగితే మనం ప్రత్యక్షంగా చూసాం, అంటే మన వయసులకి లేదు కానీ మన ముందు వాళ్ళు చూశారు, మనం తెలుసుకోవాల్సిన పాఠం.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
చైనాతో భారతదేశం యుద్ధం జరిగితే ఆక్సాయ్ చీన్ని చైనా ఆక్రమించుకుంటుంటే ఆ సందర్భంలో చైనీయుల సైన్యానికి రక్తదానం చేశారు ఈ దేశంలో కమ్యూనిస్టులు, ఈ దేశంలో కమ్యూనిస్టులు.
హ్మ్. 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 హ్మ్.
అందుకే కమ్యూనిస్ట్ పార్టీ రెండుగా విడిపోయింది. అందులో మళ్ళీ కొంతమందికి నచ్చక మన దేశం మీద ఆడి యుద్ధం చేస్తుంటే మన భూభాగం లాక్కుంటుంటే వాడి పక్షాన మనం ఉండటం ఏంటని బయటకు వచ్చినటువంటిది ఒక పార్టీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు చైనీయులకు అనుగుణంగా ఉండేది ఒక పార్టీ.
హ్మ్.
సిపిఎం సిపిఐ అదే, సిపిఐ ఇండియన్ మెంటాలిటీతో ఉంటే సిపిఎం చైనీస్ మెంటాలిటీతో ఉంటుంది.
హ్మ్. హ్మ్.